Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా అమ్మ కూడా కొంచెం బెటర్ అయితే అవుతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అమ్మలో కొంచెం చేంజ్ అయితే వచ్చింది వాకింగ్లో. ఇంకా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న మీ అందరిలో ఎవరైనా మాలాగా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసింటే నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే తెలుస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మేము లంచ్కి అయితే బయటకు వెళ్తూ ఉన్నాము. I think Sunday అనుకుంటా, సండే అయితే బయటకు వెళ్తున్నాము. సో అక్కడ మేము ఏం ఎక్స్పీరియన్స్ చేసాము అనేది ఈ వీడియోలో అయితే మీకే చూపిస్తాను. ఇంకా అమ్మనైతే ఇంట్లోనే ఉంచి మేమైతే బయలుదేరాము. నేను, మా బ్రదరు, మా హస్బెండ్, ఇంకా పిల్లలు అయితే వెళ్తున్నాము. అమ్మకైతే ఫుడ్ ప్రిపేర్ చేశాను, అమ్మ అయితే తినేసింది, ఇంకా పడుకుంటుంది అని చెప్పి మేము బయటకు వచ్చాము. ఇంటికి దగ్గరలో ఉన్న restaurant కే వచ్చాము. ఎందుకంటే లాంగ్ వెళ్తే మళ్ళీ అమ్మకి ఏదైనా ఎమర్జెన్సీ అయితే రావడం కష్టం అనేసి దగ్గరలో ఉన్న restaurant కి అయితే వచ్చాము. ఇది కూడా మేము ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఎక్కువగానే వస్తుంటాం ఇక్కడికి. సో అందుకని ఇక్కడికైతే వచ్చాము. ఎక్కువగా అయితే వెళ్ళము బయటికి ఫుడ్కి, ఎప్పుడన్నా నాకు చేయడానికి అవ్వట్లేదు, ఇంకెప్పుడైనా తినాలనిపిస్తుంది కదా మనకు కూడా ఎవరైనా చేసి పెడితే తినాలి అని, అలాంటి టైంలో అయితే బయటికి వెళ్ళి తింటాము. సో అలాగే ఈరోజు అయితే బయటకు వచ్చాము. ఇంకా ఈ restaurant లో కూడా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే వెళ్ళాము. ఫుడ్ బాగుంటుందనేసి అక్కడికైతే వెళ్ళాము. సో అక్కడికి వచ్చాక ఆ రోజు మేము ఏం ఎక్స్పీరియన్స్ చేసామో చూడండి. ఇక్కడైతే ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. ఫుడ్ ఆర్డర్ ఇచ్చాక కూడా ట్వంటీ మినిట్స్ దాకా అయితే టైం పట్టింది ఫుడ్ రావటానికి. ఎందుకంటే వీకెండ్ కదా, సో వీకెండ్ అయితే రెస్టారెంట్స్ అన్నీ కొంచెం బిజీగానే ఉంటాయి. సో టైం ఎక్కువ పడింది, అదైతే ఏం కాదు. కానీ ఫుడ్ అయితే చాలా వరస్ట్గా అయితే ఉంది ఈసారి. ఎప్పుడు తింటాము, టేస్ట్ బాగుంటుందని వెళ్ళాము, కానీ ఈసారి ఎందుకు అలా ఉందో అయితే ఏం అర్థం కాలేదు. ఇంకా పిల్లలు కూడా ఇక్కడ ఫుడ్ ఇంట్లోనే తినిపించుకొని తీసుకెళ్ళాను, ఎందుకంటే బయట ఫుడ్ ఏం పెద్దగా తినరు. ఇంకా మా బాబు వచ్చేసి ఇంట్లో ఫుడ్ అంటే ఇంట్లోనే టిఫిన్స్ కూడా ఇష్టపడ్డు వాడైతే. ఎక్కువ అన్నము, పప్పు, సాంబారు, కర్రీస్ ఇవే కావాలి. వాడికి టిఫిన్స్ కూడా అంతగా నచ్చవు. అందుకని ఇంట్లో అయితే తినిపించుకొని వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత మేము జస్ట్ ఏదైనా తింటుంటే స్టార్టర్స్ అలా కొంచెం టేస్ట్ అయితే చేస్తాడు అంతే వాడు. ఇంక ఇక్కడ మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చింది. మేము ఫస్ట్ సూప్ అయితే ఆర్డర్ చేసాము. సూప్ ఆర్డర్ చేస్తే వాళ్ళు ఫస్ట్ వచ్చేసి స్టార్టరే తీసుకొని వచ్చేసారు. సరే అని చెప్పేసి మళ్ళీ చల్లగా అయిపోతుందని స్టార్టర్ అయితే తింటూ ఉన్నాము. ఇది వచ్చేసి వెజ్ పెప్పర్ డ్రై, అంటే అన్ని వెజ్జెస్ అన్నీ కూడా కొంచెం సెమీ డ్రై చేసి పెప్పర్ పౌడర్ అవన్నీ వేసి తీసుకొస్తారు. టేస్ట్ బాగుంటుంది. వెళ్ళినప్పుడు తింటాం కదా అని చెప్పేసి ఆర్డర్ చేసాము. బట్ ఈసారి అయితే అంత ఆయిలీ ఆయిలీగా ఉంది, అసలే టేస్టే సరిగా అనిపించలేదు. చూసారా, మేము స్టార్టర్ ఒకటి ఫినిష్ చేసిన తర్వాత సూప్ అయితే వచ్చింది. సూప్ అయితే టేస్ట్ బాగానే ఉంది. మేము ఆర్డర్ చేసింది వచ్చేసి వెజ్ మ్యాన్షు ఒకటి, ఇంకొకటి veg hot and hot and sour. So ఆ రెండు అయితే ఆర్డర్ చేసాము. ఆ రెండు సూప్ అయితే ఓకే, టేస్ట్ అయితే బాగానే ఉంది. మేము త్రీ స్టార్టర్స్ ఆర్డర్ చేస్తే ఒకటి వచ్చింది. ఇంకా రిమైనింగ్ టూ రావడానికి కూడా ఇంకో హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. టోటల్గా మేము ఆర్డర్ చేసిన సూపు ఇంకా స్టార్టర్స్కి అయితే వన్ అవర్ దాకా అయితే వెయిట్ చేసాము. ఎప్పుడైనా వచ్చినప్పుడు వన్ అవర్లో మేము అంతా లంచ్ ఫినిష్ చేసుకొని వెళ్ళాము వెళ్ళే వాళ్ళము. బట్ ఈసారి అయితే జస్ట్ స్టార్టర్స్ వరకే వన్ అవర్ వెయిట్ చేసాము ఇక్కడ. ఇంకా నేను అక్కడ స్టార్టర్ అది తింటూ ఉంటే మా పాప నాకు తినిపించాలంట. సో దానికి ఫోర్క్ పెట్టిస్తే అదైతే నాకు తినిపిస్తూ ఉంది. ఇంకా మా బాబు వచ్చేసి ఇదేంటి క్రిస్పీ కార్న్ అయితే అడిగాడు. సో వాడికైతే క్రిస్పీ కార్న్ ఆర్డర్ చేస్తే అది క్రిస్పీగా లేదు, మొత్తం అయితే సెమీ గ్రేవీ ఉంటుంది కదా, సో అలాగైతే ఉంది, అస్సలు క్రిస్పీగా లేదు. సో ఇది కూడా టేస్ట్ అయితే అంతగా అనిపించలేదు. ఇంకా తర్వాత ఇంకొకటి కూడా ఆర్డర్ చేసాము. అదేంటి baby corn baby corn dry baby corn pepper fry అయితే ఆర్డర్ చేసాము. ఇంకా బేబీ కార్న్ అయితే చాలా వరస్ట్గా అయితే ఉంది. అసలు కా బేబీ కార్న్ మొత్తము అసలు డ్రై అదేంటి ఫ్రై అవ్వలేదు, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంది. ఇదైతే ఒక్క పీస్ నోట్లో పెట్టుకున్నాం అంతే, అసలు మొత్తం లోపల పచ్చి పచ్చిగా ఉంది, అస్సలు ఫ్రై అవ్వలేదు బేబీ కార్న్ అయితే. ఇంకా ఏమి కూడా ఆర్డర్ చేయకుండా మళ్ళీ ఇంటికి వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అయితే తిన్నాము. ఇంకా అక్కడ మేనేజర్తో కూడా మాట్లాడాము. ఎవ్రీ టైం వస్తాము, ఏంటి ఫుడ్ ఈసారి ఇలా ఉందంటే ఇంకోసారి రిపీట్ చేయమని అయితే చెప్తా ఉన్నారు. వాళ్ళైనా ఏం చేస్తారు చెప్పండి, ఎంత బాగా చేసే వాళ్ళమైనా కూడా ఒక్కొక్కసారి ఫుడ్ అంతా కూడా ఇలా వస్తుంది. మనం ఇంట్లో చేసే ఎవ్రీ టైం చేసే ఐటెం కూడా ఒక్కొక్కసారి టేస్ట్లో అయితే డిఫరెన్స్ వస్తూ ఉంది. సో ఇలా అయితే ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసాము. నేనైతే ఫస్ట్ టైం ఇలా ఫుడ్ అంటే కంప్లీట్గా ఫుడ్ తినకుండా restaurant నుంచి అయితే బయటకు వచ్చాను. సో మీలాగా ఎంతమంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేస్తారో నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.